హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో పల్చటి రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, హెల్తీగా టేస్టీగా. ఇంట్లో వాళ్ళందరికీ అప్పటికప్పుడు ఇలా రాగి రొట్టెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇదే ప్రాసెస్లో చేశారంటే మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక ఈ రాగి రొట్టెల కోసం ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల దాకా రాగి పిండి తీసుకుంటున్నాను. కేవలం ఈ రాగి రొట్టెల్ని రాగి పిండితోనే చేస్తామండి, ఇంకే పిండి అవసరం లేదు. ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకుని పిండిని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ పిండిలో కలుపుకోవటం కోసం 1.5 కప్పు వాటర్ని స్టవ్ మీద పెట్టేసి బాయిల్ చేసుకున్నాను. ఇలా బాగా మరిగిన తర్వాత ముందుగా తీసుకున్న పిండిలో ఈ వాటర్ని వేసి కలుపుకోవాలి. ముందుగా అయితే ఉప్పు జీలకర్ర పిండిలో ఇలా కలిసిన తర్వాత మరిగించుకున్న నీళ్ళని కూడా ఈ పిండిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. మొత్తం 1.5 కప్పు నీళ్లు మరిగించుకున్నాను, కానీ నాకు మొత్తం వాటర్ అయితే పట్టలేదు. 1.25 కప్పు నీళ్లు పట్టాయి 2 కప్పుల రాగి పిండికి. సో ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకొని, పిండి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు వేసుకొని కలుపుకుంటున్నాం కాబట్టి చేయి పెట్టకుండా స్పూన్తో కలుపుకోండి ముందు. తర్వాత మొత్తం బాగా కలిసిన తర్వాత స్పూన్ తీసేసి వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా ఒకే దగ్గరికి తెచ్చుకొని కాస్త గట్టిగా ప్రెస్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. పిండి అంతా చల్లారేంత వరకు. నీళ్లు వేసిన వెంటనే చల్లారింది కదా అని చెప్పి చేయి పెట్టి కలిపారంటే చేయి కాలుతుంది. నేనైతే పూర్తిగా చల్లారేంత వరకు ఇలా పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కొత్తిమీర, ఇంకా కరివేపాకు వేస్తున్నాను. మీకు ఇష్టమైతే అల్లం తరుగు కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకొని ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని పిండిని ముద్దలాగా తీసుకోండి. ఒకవేళ పిండి కొంచెం లూజ్ అయినట్లయితే పొడి పిండి, రాగి పిండే వేసుకోవచ్చు సరిపడినంత. ఇక ఈ విధంగా పిండినైతే ముద్దలాగా తడుపుకోవాలి. మరీ గట్టిగా అవసరం లేదు, కొంచెం సాఫ్ట్ ముద్దలాగే తడుపుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. దీంతో ఇక రాగి రొట్టెలు చేసుకోవచ్చు. చాలా పల్చగా వస్తాయి. ఇలా వేడి నీళ్ళు వేసి కలిపాం కాబట్టి పిండిని బాగా జిగురుగా ఉంటుంది. ఇక ఈ రాగి రొట్టెలు చేయటం కోసం ఒక తడి క్లాత్ అయితే తీసుకోండి. ఏదైనా వైట్ పల్చటి కాటన్ క్లాత్ అయినా లేదా ఇలా కర్చీఫ్ అయినా తీసుకొని తడుపుకొని ఒక ప్లేట్ మీద వేసుకొని వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న పిండిని ముద్దలాగా తీసుకొని ఈ క్లాత్ మీద వేసుకొని చెయ్యి మాత్రం తడుపుకుంటూ పిండిని పల్చగా రొట్టెలాగా ఒత్తుకోవాలి. చేతికి కాస్త వాటర్ అప్లై చేసుకుంటూ ఒత్తుకున్నారంటే మీరు ఎంత పల్చగా కావాలంటే రొట్టె అంత పల్చగా వస్తుంది.
ఆయిల్ ఏమీ అప్లై చేయనక్కర్లేదు. గిన్నెలో పక్కన వాటర్ పెట్టుకొని వాటర్లో చెయ్యి అప్పుడప్పుడు ముంచుతూ తడి చేసుకొని రొట్టెని ఒత్తుకోండి. చాలా అంటే చాలా పల్చగా వస్తుంది. వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి పిండి జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి రొట్టె కూడా చాలా పల్చగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా తడి క్లాత్ మీద అయితే రొట్టెని పల్చగా ఒత్తుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను రొట్టె కాల్చుకోవటం కోసం. ప్యాన్ కాస్త వేడైన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ముందు చేసుకున్న రొట్టెని పెనం మీద వేసుకోవాలి. తర్వాత పైన క్లాత్ తీసేసి మూత పెట్టేసి రొట్టెని కాల్చుకోవాలి. ఆ రొట్టె కాలేలోపు మరొక రొట్టె చేస్తున్నాను. మీరు రొట్టె ఎంత పల్చగా కావాలి అంటే అంత పల్చగా వస్తుంది. అండ్ పిండి ముద్దని తీసుకొని చేతికి తడి అప్లై చేసుకుంటూ రొట్టెని ఒత్తుకున్నారంటే చాలా అంటే చాలా పల్చగా వస్తుంది. ఇక ముందు వేసుకున్న రొట్టె అయితే ఒకవైపు కాలింది, రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. ఇలా మీరు వన్ బై వన్ రొట్టెలు వేసుకుంటూ కాల్చుకున్నారంటే ఎన్ని రొట్టెలైనా సరే ఈజీగా కాల్చి పెట్టేసేయచ్చు. పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టంగా కూడా తింటారు, చాలా రుచిగా కూడా ఉంటాయి. వీటికి సైడ్ డిష్గా పప్పు, నాన్ వెజ్ కర్రీ లేదా రోటి పచ్చడి లేదా ఆవకాయ ఏవైనా సరే చాలా బాగుంటాయి. ఇలా రొట్టెలు రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మరొక రొట్టెని వేసుకున్నాను పెనం మీద. అండ్ ప్రతి రొట్టె మీరు క్లాత్ మీద ఒత్తుకునే ముందు క్లాత్ని తడి చేసుకొని పిండేసి రొట్టెని ఒత్తుకోండి. అప్పుడు మీకు క్లాత్కి రొట్టె అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వన్ బై వన్ రొట్టెలను అయితే కాల్చుకొని వేడివేడిగా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. వీటికి కాంబినేషన్గా ఆవకాయ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. అండ్ ఈ రాగి రొట్టెలు చాలా పల్చగా కూడా వచ్చాయి, ఎక్కడ బ్రేక్ అవ్వకుండా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు చాలా హెల్దీగా టేస్టీగా ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా కూడా తింటారు. స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ఈవినింగ్ టైంలో ఇలా 1-2 రొట్టెలు కాల్చి రోజు పెట్టండి. పిల్లలు చాలా బలంగా తయారవుతారు, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. ఈ రాగి రొట్టెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.